ఆగురా, పొద్దున బెల్లి కొట్టేది అంకులే, సాయంత్రం బెల్లి కొట్టేది అంకులే. బెల్లి కొట్టి నిమిషం కాకముందుకు అట్లా ఉరుకుతున్నావు.
నీకేం తెలుసు, ఇంటికి పోయి దోసగాళ్ళతో ఆడుకోవాలి, తిరగాలి. అట్లుంటే మనతో జల్దిన పోదాం పా, టైం అయిపోతుంది.
పద మెల్లగా.
అక్క క్యాచ్ it.
కాళ్ళు చేతులు కడుక్కొని పోరా.
నేను పోతున్నా, బాయ్.
అన్ని పనులు నేనే చేసుకోవాలి. వాడేమో తిరగనికి పోతాడు, నేనేమో ఇల్లు ఆకులు ఊడ్చుకుంటూ ఉండాలి.
హారిక, పని చేసినావా?
ఆ అమ్మా. చేసిన.
బియ్యం పెట్టినావా?
పెట్టలేదు.
ఎందుకు పెట్టలేదే? ఆడపిల్లవు కదా, బియ్యం పెట్టుడు కూడా శాతన కదా నీకు?
బియ్యం పెడతా. ఎప్పుడు చదువుకోవాలమ్మా నేను?
ఆ, చదివి ఎవరిని ఉద్ధరిద్దామని.
అమ్మా నేను వచ్చేసా. ఈరోజు స్పెషల్ ఏం చేసా?
ఆ, నాన్న వచ్చేసినావా? నీకోసం ఎగ్ ఆమ్లెట్ చేసిన, పోయి కాలు చేతులు కట్టుకొచ్చుకోపో.
సరే.
అరే రాజయ్య, అరే ఇక్కడ దాకా వచ్చినా మళ్ళా లక్ష్మక్కని చూసిపోదాం పారా.
చెప్పరా నరసయ్య. అరే అవును రా, మర్చిపోయినా. దా పోదాం అక్క దగ్గరికి.
లక్ష్మక్క,
అక్క ఉన్నావా అక్క?
ఆ, ఉన్నా, ఇప్పుడే ఆ, మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా అక్క?
మీరు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నాం అక్క. బాగా ఎటు పోయిండు?
బయటకేంట్రా, కాలు చేతులు కట్టుకొచ్చుకోపోరి. హారిక, ఇట్రా.
ఆ అమ్మా.
మామయ్య వాళ్ళు వచ్చి వాళ్ళకి వాటర్ గిట్లా తీసుకురాపో.
బాగున్నారా మామయ్య?
ఆ, బాగున్నా.
మంచిగా ఉన్నాం రా. మంచిగా ఉన్నావా?
బాగున్నారా?
ఆ, బాగున్నా.
మేము చూసినప్పుడు చిన్నగా ఉండే, మస్తు పెద్దగా అయినావురా. బాలు,
ఆ మామయ్య
మంచిగున్నావారా?
మంచిగున్నా మామయ్య, నువ్వు మంచిగున్నారా?
ఆ, మంచిగా. నీ గురించి ఏం ఏం తెచ్చినావు చెప్పించుకో.
తెలియట్లే మామయ్య.
ఇగో నీ గురించి బ్యాట్ బాల్ తెచ్చినా.
ఓ మామయ్య, నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా. Thank you మామయ్య.
మరి నాకేం తెచ్చారు మామయ్య?
చెప్పించుకో చూద్దాం.
నాకు తెలియట్లేదు, ఇవ్వండి మీరే.
బోలు.
వాడికేమో బ్యాట్ బాల్, నాకేమో బోలా.
నువ్వు ఎంతైనా ఇంటికాడ పని చేసుకున్న దానివి కదరా, నీకు బ్యాటు అవన్నీ ఎందుకురా? చక్కగా పని చేసుకోపో.
ఛీ, నాకేమో బోళ్ళు.
పోతున్నాం అక్క.
అయ్యో రాక రాక వచ్చి ఇప్పుడే పోతారా మీరు?
బస్ పోతుంది.
పోతున్నా, పోయిరా బయటకు పోయిరా. హారిక, అది తిందాం రండి. అరే అది నీకు స్పెషల్ ఎగ్ ఆమ్లెట్.
మరి నాకేదమ్మా?
వాడు మగవాడు కదనే, అందుకే వానికి ఆమ్లెట్. నువ్వు ఆడపిల్ల, నీకెందుకే?
తినే కాడ కూడా ఆడోళ్ళు మొగోళ్ళ అమ్మ?
The next day morning.
అది స్కూల్కి టైం అయింది, పోదాం పదా.
అక్క నువ్వు వెళ్ళక్క, నేను వస్తా.
సరే.
రే గిట్టిగా పోదాం దారా.
విద్య, ఏం చేస్తున్నావే?
నేను రెడీ అవుతున్నా.
ఎక్కిళ్ళు వస్తున్నాయి, కొన్ని మంచిలు బావా.
మమ్మీ మమ్మీ మా ఫ్రెండ్ వచ్చింది, వాటర్ కావాలంట. మీ ఫ్రెండ్ ఎవరే? మా ఫ్రెండ్ హారిక. హారిక ఎవరే? నేను చూపిస్తారా? హారిక తినే. నువ్వేనా హారిక అంటే?
ఆ, అవును.
నువ్వు మరి నువ్వు పలానా లచ్చవ్వ బిడ్డవి కదా?
ఆ, అవునండి.
మరి నువ్వు మా ఇంట్లోకి వచ్చి నీళ్ళు తాగేంత సీన్ వచ్చిందా నీకు? నీకు చిన్న పెద్ద తెలియదా?
తెలియదా ఆంటీ?
తెలియకపోతే తెలుసుకో. నువ్వు అందరినీ తోలుకరాకి ఇట్లా ఇంట్లోకి, ఇంకా బయట ఉన్న ఈపో.
ఏంటే మీ అమ్మ అట్లా అంటుంది?
మా అమ్మ అంతేలే, నువ్వు అవన్నీ పట్టించుకోకు, వెళ్దాం పద.
Good morning madam.
Good morning, sit down.
Thank you teacher.
Give your attendance. Roll number one, two,
Present ma'am.
ఇక్కడ చూడు. Present ma'am.
three, four, five.
Present madam. Bye teacher.
Homework చేసిర్రా అందరూ?
Madam చేశా.
అరే కృష్ణ, స్టాండ్ అప్.
Madam madam నేను హోంవర్క్ మర్చిపోయినా.
homework చేసినావా? తినడం మర్చిపోతావా నువ్వేదో? కూర్చో. విద్య, స్టాండ్ అప్. చేసావా? Very good. Today's మన టాపిక్ వచ్చేసి rights. Do you know rights?
Ma'am no.
Rights అంటే హక్కులు. మీ అందరికీ హక్కులు ఉన్నాయి తెలుసా?
మ్యామ్ తెలియదు.
అవి ఏంటి అంటే మనం చదువుకోవడానికి, ఏదైనా.
సాధించడానికి దేనికైనా హక్కులు ఉన్నాయి.
అవునా మేడం?
అవును, అలా ఎలాంటి కుల మతం తేడాలు అంటూ ఏది లేదు. ఇట్లా పురుషుడు ఏంటి స్త్రీలు అంటే ఏది ఎలాంటిది ఏది లేదు. అందరికీ సమానమైన హక్కు ఉంది.
మీరు చెప్పేవన్నీ తప్పు మేడం. ఎక్కడున్నాయి? అక్కడ అందరికీ సమానం ఉన్నాయి. మీరు చెప్పేవన్నీ అబద్ధాలే.
ఈ సమాజంలో మొత్తం హక్కులే ఉన్నాయి.
ఎక్కడ మేడం? మా ఇంట్లోకి వెళ్తే మా అమ్మ మా తమ్ముడిని ఒక రకం, నన్ను ఒక రకం చూస్తుంది. బయటికి వెళ్తే సమాజంలో నేను ఏ కులం ఏ మతం అని అడుగుతున్నారు. ఎక్కడుంది మేడం మీరు చెప్పేవన్నీ? మీరు చెప్పేవన్నీ తప్పులే.
ఈ చూడమ్మా, ఒక్క విషయం గుర్తుంచుకో. ఈ సమాజంలో ఎన్ని అసమానతలు ఉన్నా, ఎన్ని భేదాలున్నా, ఎన్ని కష్టాలున్నా అవన్నిటికీ పరిష్కారం ఒకటే, అది ఒక్కటే చదువు. చదువు లేనిది నువ్వు ఏది సాధించలేవు. సో చదువు అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నిటికీ పరిష్కారం ఒకటే ఒకటి, అదే చదువు, చదువు, చదువు. సో విద్య అనేది చాలా గొప్పది. విద్య వల్లనే ఈ సమాజం మొత్తం విజ్ఞానవంతం అవుతుంది.
అవునా మేడం? చదువుకుంటే మారిపోతుందా?
అవును, మారిపోతుంది.
ఇక నుంచి నేను బుద్ధిగా చదువుకొని అప్పుడు కూడా ఇలాగే జరిగితే మిమ్మల్ని వచ్చి అడుగుతాను నేను మళ్ళీ.
After ten years. After ten years.
Good morning sir.
Good morning
Good morning sir.
Sir, మేడంని కలవాలి, పెద్దలింగాపూర్ నుంచి వచ్చాం.
మేడం అర్జెంట్ మీటింగ్లో ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చోండి.
Urgent sir.
Madam urgent మీటింగ్లో ఉంది, టూ మినిట్స్.
సార్, మేడంని కలవాలి సార్, అర్జెంట్.
సరే మేడం, మిమ్మల్ని కలవడానికి పెద్దలింగపూర్ నుంచి ఎవరు వచ్చారంట, రమ్మను.
రమ్మనండి.
నమస్కారం మేడం.
నమస్కారం మేడం.
నమస్కారం, కూర్చోండి. మీ సమస్య ఏంటి?
మేడం, మా మా ఊరికి వచ్చే కెనాల్ నుంచి వాళ్ళు వాటర్ వస్తలేవు.
ఎన్ని రోజుల నుంచి?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల నుంచి అది.
రెండు సంవత్సరాల నుంచా? విద్య ఏంటిది? రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి వాటర్ వస్తలేవంట. ఇంతవరకు నా దృష్టికి ఎందుకు తీసుకురాలేదు మీరు?
మేడం, అక్కడ ఒక చిన్న ప్రాబ్లం వల్ల అక్కడికి వాటర్ వెళ్ళలేకపోయినాం. నేను చూసుకుంటా అక్కడ.
తొందరగా క్లియర్ చేయండి, మీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు. ఆగండి ఒక్క నిమిషం.
ఏంటిది మేడం?
నన్ను గుర్తుపట్టారా?
మేడం గుర్తుపట్టలేదు.
లేదు.
నేను మీ లక్ష్మి బిడ్డను.
ఆ? మా లక్ష్మి బిడ్డ వారా?
నువ్వా?
నువ్వు చిన్నగా ఉన్నప్పుడు చూసి నువ్వు ఎక్కడో బాసనలు తోముకుంటూ ఉంటావు అనుకున్నాం, కానీ నువ్వు కలెక్టర్ అయినావా? మేము నమ్మలేకపోతున్నాము.
మీరే ఒకప్పుడు నన్ను నీకు చదువు ఎందుకు, నువ్వు ఇంటి పని చేసుకుంటే అయిపోతుంది కదా అన్న మీరే ఈరోజు మీ ప్రాబ్లమ్స్ కోసం నా దగ్గరకు వచ్చారు. చూసారా విధి ఎక్కడి నుంచి ఎక్కడికి మారిందో? ఇదంతటికి మూలం ఎవరో తెలుసా?
తెలియదు.
తెలియదు. ఎవరురా?
ఇదంతటికి మూలం ఒకే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎవరు?
ఇతను రాసిన రాజ్యాంగం. ఈరోజు ఈ రాజ్యాంగం గనక లేకపోతే నేను ఇక్కడికి వచ్చి ఈ కుర్చీలో దర్జాగా కూర్చునేదాన్నే కాదు. ఇక నుంచైనా మారండి, మ- కు- ఇప్పటి నుంచైనా మారి కుల, వర్గ, మత ఏ భేదం లేకుండా ఆడపిల్లలని మగవాళ్ళతో సమానంగా చూడటం నేర్చుకోండి.
సరే మేడం, అలాంటి గొప్ప వారిని నమస్కరిస్తాను.